రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంట్ ఎల్లో 50 రూపాయలు తావండి 110 రూపాయలు, సెంట్ వైట్ 115 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 50 రూపాయలు తావండి 75, 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ yellow top number 1 quality ఉంటే 90 రూపాయలు, పూర్ణిమ white best top number 1 quality ఉంటే 95 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు మనకు 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇంకో మండీలో 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మెరబల్ రోసు. ఇక అరకాసి వచ్చేసి 130 నుండి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అరకాసి రోజా పూలు. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ మనకు 18, 20 రూపాయలు ఒక్కొక్క లాట్ మాత్రమే వెళ్ళింది. మిగతా అంతా కూడా యాక్షన్ ప్రారంభంలో 20 రూపాయలు పోయిన బంతిపూలు యాక్షన్ అయిపోయేసరికి 15, 16 రూపాయలకి రావడం అయితే జరిగింది బెస్ట్ బెస్ట్ బంతిపూలు కూడా. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా యాక్షన్ ప్రారంభంలో వచ్చేసి 20 రూపాయల ధర పలికింది. ఇక యాక్షన్ ముగిసే టయానికి వచ్చేసి మనకు 18 రూపాయల దాకా yellow colour plus orange colour రెండు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ముఖ్యంగా బయట సేల్స్ లేనందువలన ఈ రేట్లు అనేవి భారీగా తగ్గాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూరు మరియు బెంగళూరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక నంగిల్లో కూడా కిలో 5 రూపాయలతో నుండి 15 రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు, 15 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు పలికాయని మనకు మార్కెట్ విశేషాలు ఫోన్లో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ ప్రారంభమవుతుంది. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.